Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, దెసలోనికయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభువు మీకందరికీ తోడయుండునుగాక. నీవు నేను ఆరాధించే దేవుడు సమాధానకర్త. ఈ లోకంలో శ్రమపడు వారికి, హింసింపబడు వారికి, లేమిలో ఉన్నవారికి, తట్టుకోలేని శోధనలో ఉన్నవారికి శాంతి సమాధానం ఇవ్వగలిగిన దేవుడు. ఆ తండ్రిని ఆరాధించే ప్రతి బిడ్డకు తోడై ఉంటారు. నీవు పడుచున్న వేదనల నుండి విడిపిస్తారు. నీవు నేను చేయవలసినది ఒక్కటే, విసుకక నిత్యము ప్రార్థించాలి, ఎడతెక్క ప్రార్థించాలి. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుకి ఎప్పుడైతే మనం మొరపెట్టుకుంటామో దేవుడు తప్పకుండా మొరను ఆలకిస్తారు. నీకు.